Hello guys, మన నెల్లూరులో డ్రెస్ సర్కిల్ షాపింగ్ మాల్లో కిలో సేల్ నడుస్తుంది. ఇది తెలిసాక నేను వెళ్లకుండా ఉంటానా? అందుకనే వెళ్ళిపోయాను. వెళ్ళి చూస్తే ఇక్కడ ఆశ్చర్యం ఏంటంటే కిలో సేల్ ఓన్లీ శారీస్ మీదే కాదు, టాప్స్ మీద, డ్రెస్సెస్ మీద, మెన్స్ వేర్ మీద, కిడ్స్ వేర్ మీద మొత్తం ఉంది. అలాగే ఇక్కడ catalogue saris, georgette saris, fancy saris, work saris, cotton saris, readymade blouses అన్ని ఉన్నాయి. శారీసే కాదుండోయ్, వీళ్ళ దగ్గర designer long frocks, party wear, lehengas, wedding collections, మీరు ఎన్ని రకాలు చూడాలనుకుంటే అన్ని రకాల కలెక్షన్స్ అవైలబుల్ లో ఉన్నాయి. నాకైతే వర్క్ శారీస్, డిజైనర్ వేర్స్ పిచ్చి పిచ్చిగా నచ్చేసాయి. అలాగే పెళ్లి పట్టు శారీస్ కూడా ఒక లుక్ వేసేద్దామని వెళ్ళాను. అక్కడ ఉప్పాడ పట్టు, గాంధర్వ పట్టు, టిష్యూ శారీస్ అన్ని బాగున్నాయి. సో కిలో సేలే కాకుండా వీళ్ళ దగ్గర నార్మల్ సేల్ కూడా రన్ అవుతుంది. అనార్కలి మోడల్స్ మీద 20% ఆఫ్, డ్రెస్ మెటీరియల్స్ మీద 20% off, T shirts, dupattas, denims, dress materials, cotton kurtis, Anarkali models, churidars అన్ని ఉన్నాయండి. ప్లాజో ప్యాంట్స్ కలెక్షన్స్ అయితే నాకు చాలా బాగా నచ్చేసాయి. ఆడవాళ్ళకి కలెక్షన్స్ ఉంటే సరిపోతుందా? పిల్లలకి కూడా ఉండాలి కదా. అందుకే వీళ్ళ దగ్గర అప్పుడే పుట్టిన బేబీ దగ్గర నుంచి 16-17 ఏళ్ల వయసు వాళ్ళు వేసుకునే అంత వరకు కలెక్షన్స్ అన్ని అవైలబుల్ లో ఉన్నాయి. అబ్బాయిలకైతే designer wears, Indo westerns, suits ఈసారి నాకు పర్సనల్ గా చాలా బాగా నచ్చాయి. ఇంకెందుకు లేటు, వెంటనే ఈ రీల్ ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసేసేయండి. అలాగే ఈ పండగ సీజన్ లో మీరు కూడా మీ ఫ్యామిలీతో కలిసి డ్రెస్ సర్కిల్ షాపింగ్ మాల్ కి వెళ్ళి కిలో సేల్ ని మిస్ చేసుకోకుండా షాపింగ్ చేసేసేయండి.